Hi అండి, welcome back to my channel. ఈరోజు రాజ్మాతో రాజ్మా మసాలా కర్రీ చేస్తున్నాను. ఎంతో ఎంతో చాలా అంటే చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది rajma masala curry with egg. ఎంతో హై ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి పెట్టండి. నైట్ అంతా నానబెట్టిన రాజ్మాని మార్నింగ్ లేసి నీట్గా కడిగి మళ్ళీ నీళ్ళు పోసి కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాను. మరొక బాణీలో ఆయిల్ వేసి ఒక యాలకులు, ఒక లవంగాయ, చిన్న దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. దీనిలోనికి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడాను ఫ్రై చేసుకున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత 3 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. దీనిలోనే కొద్దిగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకొని ఫ్రై చేసుకున్నాను. అడుగు అంటిపోకుండా సిమ్లో పెట్టి టమాటాలు ఫ్రై చేసుకున్నాను. టమాటాలు బాగా మెల్ట్ అయ్యేంత వరకు కూడాను ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఈలోపు పక్కన ఉడికించిన రాజ్మా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇలా ఉడికిన తర్వాత ఆ రాజ్మాలో ఉండే నీటితో పాటే రాజ్మాని ఈ కర్రీలోకి వేసేసుకొని బాగా మిక్స్ చేశాను. కూరలోని ఉప్పు కారం రాజ్మాకి అంతా పట్టేంత వరకు బాగా కలుపుకొని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు బాగా ఉడికించాను. తర్వాత దీనిలోనికి ఉప్పు కారం సరిపోతే చూసుకొని వేసుకోవాలి. నాకైతే కొద్దిగా ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకున్నాను. తర్వాత పక్కన మనం ఉడికించిన గుడ్లను తీసుకొని ఈ విధంగా ఘాటు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోనికి కొద్దిగా పసుపు వేసుకొని ఆఖరిగా దీని మీద కొద్దిగా ఉప్పు చల్లేసి ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఈ ఫ్రై అయిన ఎగ్స్ని తీసేసి ఈ కర్రీలోకి వేసుకొని ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించింది. ఈ కూరలోని మసాలా అంతా ఎగ్స్కి పట్టేలాగా కొద్దిగా కలుపుతూ ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఆఖరిగా కొత్తిమీర వేసుకుంటే rajma masala curry with egg ready అయిపోయినట్లండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది, ఎంతో బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you. Thank you.